ఉత్తరం దేవుని నామని మహిమ కాలం పిల్లరా మరో ఉదయకాల సమయంలో మనందరికీ శుభం కలిగినట్లు దేవుడు మనల్ని పరలోక నుండి దీవించుగాక ఈరోజు దేవుని యొక్క వాక్యం వార్త ఐదవ అధ్యాయము నలభై రెండవ వచ్చిన చదువుకుందాం మతేశ్వర వార్త ఐదవ వచ్చిన నలభై రెండవ వచ్చిన నిన్ను అడుగువానికి ఇమ్ము నిన్ను అప్పు అడగగోరువాని నుండి నీ ముఖము వద్దు స్తోత్రం కలిగిన నిన్ను అడుగువానికి ఇమ్ము నిన్ను అప్పు అడగగోరువాని నుండి నీ ముఖము వద్దు అని చెప్పేసి వాక్యం సెలవుస్తాయి అడిగే వారికి ఇచ్చేయండి ఒకరు అడుగుతారని తెలిస్తే ఖచ్చితంగా అడుగుతాడు అప్పుడు అడుగుతాడు లేకపోతే సహాయం అడుగుతాడు కాబట్టి వీళ్ళ నుంచి మనం ఇస్తే మళ్ళీ రావు అనేటువంటి ఉద్దేశం లేకుండా మొఖం తిప్పుకోవద్దని వాక్యం చదివిస్తుందండి మన మాటలు అవి సత్యమైన మాటలు దేవుని యొక్క మాటలు ఇవి కొంతమందిని చూస్తామంటే నిజంగా మరి వాళ్ళ దగ్గర ఉండి కూడా ఇవ్వడానికి కష్టపడతా ఉంటాం ఉండి కూడా ఇవ్వడానికి ఇష్టపడదు ఎందుకు ఇష్టపడతానంటే తీసుకొని మరల మళ్ళీ ఇవ్వకపోవటమో తీసుకొని ఎగ్గొట్టడమో లేకపోతే తీసుకున్న తర్వాత కృతజ్ఞత భావం లేకపోవటమో తీసుకున్న తర్వాత తిరిగి చెల్లించలేకపోవటం ఏదో ఒకటి మరి వారి జీవితాల్లో కారణం ఉంటుంది పిల్లలు అందుగురించి మరి దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది అలాంటి వారికి ఇవ్వాలన్న మనసు మనకు రాదు సహజమైనటువంటి మానవ స్వభావం కాబట్టి మనం ఒక మనిషికి ఏదైనా సహాయం చేయాలన్నా అప్పేవాలన్నా కొన్ని క్వాలిటీస్ని చూస్తాం ఇది సత్యం ఇది కాకపోతే దేవుని యొక్క వాక్యం ఈరోజు చెబుతుంది నేను అడుగువానికి ఇమ్ము నేను అడుగువానికి గివ్ టు హిమ్ అంటే ఆ అంటే ఎవరైతే అడుగుతారో వాళ్ళకి ఇచ్చేయండి నేను అప్పు అడుగు నుండి నీ ముఖము త్రిప్పుకొని వద్దు అని చెప్పేసి వాక్యం సెలవుస్తుంది ఒకసారి ద్వితీయోదేశం కారణం పదిహేను అధ్యాయం ఏడవ వచ్చి నుంచి పద్నాలుగు వచ్చాయని చదువుకున్నట్లయితే వాక్యం రాయబడుతుందంటే అంటే నీ దేవుడైన నీ నీకు ఇస్తున్న దేశం అందు నీ పురములలో ఎక్కడైనాను నీ సహోదరులు ఒక భేదవాడి ఉండని వాళ్ళ భేదవాడైనా నీ సహోదరుని కరుణింపకుండా నీ హృదయంను కఠినపరచుకొనకూడదు భేదవాడి మీద హృదయాన్ని కఠినపరచుకొనకూడదు వాళ్ళు కరుణించాలి వాడిపైన ఎంతో కొంత జాలి పడాలి తర్వాత నీ చెయ్యి ముడుచుకొనక వాని కొరకు ఆవశ్యంగా చెయ్యి చాపి వాని అక్కర చొప్పున అక్కరకు చాలినంత ఆవశ్యంగా వానికి అప్పియ్యవాళ్ళను నీ చెయ్యి చాచి వెంటనే వాని కొరకు ఎంతైతే అక్కరగా ఉందో ఎంతైతే అవసరంగా ఉందో ఆ అవసరత కొరకు నువ్వు ఏం చేయాలంట వారికి వారి అక్కర చొప్పున ఆవశ్యంగా తప్పకుండా వారికి ఎంతకుందో అప్పు ఇవ్వాలంట విడుదల సంవత్సరమైన ఏడవ సంవత్సరము సమీపమైన దాన్ని చెట్టతలుపు నీ మనసులో పుట్టక ఉన్నట్లు జాగ్రత్త పడ సహోదరుని అన్ని కటాక్షం చూపక నీవు వానికి ఏమీ ఇవ్వకపోయినా వాడు వాడొకరు నేను ఊర్చి ఏ హోవాకు అది నీకు పాపం మగును ఒకళ్ళు పేదవాడి వాడి దగ్గర ఏమీ లేదు మరి మనం గనక ఇవ్వకుండా దగ్గర పెట్టుకుంటే సహాయం చేయకుండా ఉంటే వాడు బాధపడి దుఃఖపడి దేవుని మొరపెడితే అది అంట మనం సహాయం చేయకపోవడం మనకు పాపం అంట గుర్తుపెట్టుకోండి ఎవరి దేవుని మాట వినకపోవటం పాపం పాపం కాదు ఆక్ర అతిక్రమించిన పాపం కాదు దేవుడు చెప్పినట్లుగా భేదల్ని కలకరించకుండా ఉండకపోవటం కూడా పాపమే సహాయం చేయకపోవడం కూడా పాపమే అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి నేను నిశ్చయముగా వానికి ఈ వలనను వానికి ఇచ్చినందుకు మనసులు తర్వాత అబ్బా అనవసరంగా ఇచ్చామే అనుకోకుండా ఇచ్చామే వీడిచ్చేవాడు కాదు వద్దనుకుంటున్నా ఉన్నా కానీ అడగానే జాలి పడ్డాను అనవసరం వీడికి ఇచ్చాను అనేటువంటి ఆలోచన తలంపుకుని మనసులో రాకూడదు అంట నీవు నిశ్చయంగా వానికి ఈ వలన ఇచ్చినందుకు మనసులో విచారపడకూడదు ఇందువల్ల దేవుడు నీ కార్యములు అన్నింటిలో నీవు ప్రయత్నాలన్నింటిలో నేను ఆశిత అలా ఇవ్వటం వల్ల నీకు మనకి మన పనులన్నిట్లో మన తలపెట్టిన కార్యాలన్నిట్లో మన చేయి తలబెట్టిన పనులన్నింటిలో మన దేవుడు మనకు సహాయం చేస్తాడంట మనల్ని ఆశీర్దిస్తాడంట ఎందుకని నువ్వు ఎదుటివారికి పేదవారికి సహాయం చేయటం వల్ల స్తోత్రం కలిగిన బేదలు దేశంలో ఉండక పదకొండు పదకొండవచ్చు అందుచేత నేను నీ దేశంలో ఉన్న నీ సహోదరులకు దీనులకును భేదలకును అవసరంగా నీ చేయి చాపలను నీకు ఆగ్రహించ బేదలు దేశంలో ఉండక మానరు భేదలు మన పరిచర ప్రాంతాల్లో ఉండక మానరు భేదలు మన కుటుంబాల్లో ఉండక మానరు బేదలు మన చుట్టూ ఉండక మానరు అయితే దేవుడు ఆజ్ఞాపిస్తుంది అంటే వారి అవసరతలో ఒకంత మనం చేయి చాచడం అనేది వారికి ఎంతైనా దీవినకరం ఆస్వాదకరం అని ప్రభు పెట్టా మనం చేస్తాను పిల్లల ఈ సహోదరులలో హెబ్రూడే కానీ హెబ్రూడాలే కానీ నీకు అమ్మబడి ఆరు సంవత్సరంలో నీకు దాస్యం చేసిన ఏళ్ళ ఏడవ సంవత్సరంలో మనం విడిపించిన ఈ అంద నుండి పంపివేయవలను అయితే వాన్ని విడిపించి నీ అర్థం నుండి పంపివేయనప్పుడు నీ ఒటి చేతులతో వాడిని పంపివేయకూడదు స్తోత్రం కలిగిన పనులు మరి ఒటి చేతులతో పంపివేయకూడదు ఎందుకంటే ఒటి చేతులు పంపివేస్తే దేవుడు చూస్తాడు చూడండి వరదేశిగా వచ్చాడు యాకోబు లాభాన్ని దగ్గర పనిచేస్తూ ఉన్నాడు లాభాన్ని ఒటి చేతులు పంపిద్దాం అనుకున్నాడు కానీ దేవుడు మాత్రం యాకోబు పక్కన ఉన్నాడు యాకో పక్షాన్ని నిలిచాడు యాకో పక్కన కార్యం చేశాడు యాకోబుని దీవించాడు యాకోబుని ఆశ్రదించాడు మనం అన్యాయం చేయాలని చూస్తే దేవుడు ఎవరికైతే మనం అన్యంజలను చూస్తున్నాం వారినే దీవిస్తాడు వారినే ఆస్వాదిస్తాడు నీ దేశంలో దాసులై ఉన్నప్పుడు నీ దేవుడిని యహోవరిని విమోచించిన జ్ఞాపకం చేసుకొని నీ మందలోను నీ కళ్ళములోను నీ ద్రాక్షగానుగులోనూ కొంత ఆవశ్యంగా వానికి ఈ నీ దేవుడిని యహోవరిను ఆశీర్వదించి నీకు అనుగ్రహించిన దానిలో కొంత వానికి ఈ వల్ల అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది స్తోత్రం కలుగునుగాక ఏ చూస్తే ఖచ్చితంగా ఆయన చిన్ననాటి నుండి ఆయన నేను ఒక నా తండ్రి లేని వారికి నేను ఒక తండ్రిగా ఉన్నాను అని చెప్పేసి అని చాలా గ్యారంటీగా ధైర్యంగా చెబుతున్నాడు స్తోత్రం కలిగినగాక మరి ముప్పై ఏడవ అధ్యాయం కీర్తనలు ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు వచ్చాము చూసుకుంటే పిల్లలు వాక్యం సెలవిస్తుంది నేను చిన్నవాడనే ఇంటిని ఇప్పుడు ముసలివాడనై ఉన్నాను ఆయనను నీతి మంతులు కానీ వారి సంతానము భిక్షమెత్తుండగా నేను చూచి ఉండలేదు నీతి మంతులు విడువబెట్టు కానీ వారి సంతానము భిక్షమెత్తుండగా నేను చూడలేదు దినమల్ల వాళ్ళు దయాలు అయి అప్పిచ్చుచుందరు వారి సంతానం పర ఆశ్రదించబడదురు ఎవరు ఎవరైతే తల్లిదండ్రులు సంతానం ఆశ్రద దానం చేస్తారో ఎవరైతే పేదవారికి ఇస్తారో వారిని దేవుడు దీవిస్తారంట వారిని దేవుడు ఆశ్రదిస్తాడంట స్తోత్రం కలిగి ఉంది కాదు పిల్లల మరొక మాటని జ్ఞాపం చేసుకుంటే దేవుని యొక్క వాక్యం సెలివిస్తుంది పిల్లలు దేవుని నామనికి మహిమ కలగాక సామెతల గ్రంథం మూడో అధ్యాయం ఇరవై ఏడు ఇరవై ఐదు చూసుకుంటే మేలు చేయడానికి చేతనైనప్పుడు దాన్ని పొందదగిన వారికి చేయకుండా వెనక తీయకము ఒకవేళ మనం మేలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం మనల్ని ఎదుటి వారికి సహాయం చేసే స్థితిలోనూ మేలు చేసే స్థితిలోనూ మన దేవుడు పెట్టాడు దానికి యోగుడు కూడా వచ్చాడు వాడికి చేయకుండా వెనక తీయకూడదంట మనం ఖచ్చితంగా చేయాలని ద్రవ్యముని అర్థనుండగా రేపిచ్చేదనో పోయిరామని నీ పొరుగు అనవద్దు ద్రవ్యముని అర్థనుండగా రేపిస్తాను పోయిరా అని అనిపిస్తా అని అనకూడదంట అంట స్తోత్రం కాబట్టి ఏ రోజు ఆ రోజే ఇచ్చేయాలి మరొక మాట చెప్తున్న పిల్లరా కూలి కూడా సూర్యాస్తమంలో ఇచ్చేయాలని వాక్యం చలివిస్తుంది ఒకవేళ వాళ్ళు లేక దేవునికి మొరపెడితే దేవుడు మనకు వ్యతిరేకంగా ఉంటాడంట కూలి కూడా మనం చేసుకున్నప్పుడు కూలి కూడా సూర్యాస్తమంలోపు ఇచ్చేయాలని వాక్యం సెలవిస్తుంది స్తోత్రం మరొక మాటల జ్ఞాపకం చేసుకుంటే సామెతల గ్రంథము పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు వచ్చేలా చూసిన వాక్యం చలివిస్తుంది వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరు తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి కలరు లేదు అయినా సరే విసిరేస్తున్నారు విత్తుతున్నారు పంచుతున్నారు వారికి ఏం కొద్దు ఉండదు అంట ఉంది కానీ కొంచెమే ఇస్తున్నారు కానీ వాళ్ళకి కరువు అంట జ్ఞాపకం చేసుకోండి నువ్వు ఉంచి కూడా ఉంచుకొని కూడా కానిపిచ్చే విషయంలో కానీ సహాయం చేసే విషయంలో కానీ పిసిరారు పిసిరి పిసిరి కొంచెం కొంచెంగా వేస్తే ఖచ్చితంగా నువ్వు కరువు పాలవుతావు అలా కాకుండా దేవుని యొక్క నామ మహిమార్థమే దేవుని బట్టి నువ్వు ఎదుటివరకు బేలు చేయటం నేర్చుకొని విస్తారంగా వెదజల్లితే ఖచ్చితంగా దేవుడు నీకు అభివృద్ధిని దయచేస్తాడు స్తోత్రంగా ఔదార్యం గలవారు వందుతురు నీళ్లు పోయే వారికి నీళ్లు నీళ్లు నీళ్ళు వారికి నీళ్లు పోయి అంట కాబట్టి సందేహం లేదు ఖచ్చితంగా దేవుడు ఈ మాటల్ని కాక ఈ మాటని కాక ఈ మాటల పట్ల దేవుడు తన కృప చూపించనుగాక గిల్లరా ఉదయకాల సమయం దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది అడుగువానికి ఇవ్వాలి సహాయము అప్పు అడగారి నుండి ముఖాన్ని తిరుపుకోవద్దు ప్రార్థన చేసుకుందాం మరి స్తోత్రం తండ్రి పరిశుద్ర ప్రేమగా తండ్రి కృపగలదేవ నీ నామానికే మహిమ కలగాక ఉన్నవాడనవాడా మీకు స్థుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండండి ఈ ప్రత్యేకమైన సమయంలో ప్రభావ నాయన వాక్యం వింటున్నా వాక్యం చూస్తున్న బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి కృపతో నింపండి నీ సన్నిధి కాంతి ముఖ కాంతి తోడుగా ఉంచండి బలమైన నీ ఆత్మాభిషేకం చేత ప్రభు మా జీవితాన్ని దర్శించడు తండ్రి నేను అడుగువానికి ఇవ్వు అప్పు అడిగేవాడి నుంచి నీ ముఖాన్ని తిప్పుకొని వద్దు సహాయం చేయడం నీ చేతనైనప్పుడు దాన్ని పొందదగిన వాడి నుంచి నువ్వు దూరంగా ఉండొద్దు అని వాక్యం సెల్విస్తుంది ప్రభు కనుక ఈ సూత్రాలన్నీ కూడా మేము పాటించి ఆశ్రవదించబొట్టకు సహాయం చేయండి ఆశీర్వాదలు పొందుకుంటకు కృపచూపు నీ సన్నిధి నీ ముఖాంతి మాపై ప్రకాశంపచేసి మహిమ తెచ్చుకోమని వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామం పేరట ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి ఆ మెయిన్